వినాయకునికి సమర్పించే ఇరవై ఒక రకాల ఆకులు, వీటిని మనం పత్రి అంటాం. మాచి పత్రం, బృహతి పత్రం వాకుడు, చూతపత్రం మామిడి ఆకు, బిల్వపత్రం మారేడు ఆకు, దుర్వాయుగ్మం గరిక, దతురపత్రం ఉమ్మెత్త, బదిరీపత్రం రేగు, ఆపమార్గపత్రం ఉత్తరేణి, కరవీరపత్రం గన్నేరు, విష్ణుక్రాంతి పత్రం, దామిని పత్రం దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం మరువం, సింధువార పత్రం వావిలి, జాజిపత్రం, గండకి పత్రం దేవకాంచన, శమీపత్రం జమ్మి, అశ్వత్థపత్రం రావి, అర్జునపత్రం మద్ది, అర్కపత్రం తెల్ల జిల్లేడు, తులసి ఆకు.